నమస్తే, నేను మీ Janam T V Shankar. Welcome to Shankar analysis. Aggressive గా ఉండే బీజేపీ నేత తెలంగాణ రాష్ట్రంలో ఎవరు? అసలు మాట్లాడే మాటలకు ఆయన చేసే పనులకు సంబంధం లేనటువంటి వ్యక్తి ఎవరు? ఒక విధానాన్ని ప్రజాప్రతినిధిగా జనాల సంక్షేమాన్ని చూడాల్సినటువంటి నేత మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మతోన్మాదం కోసమే పుట్టినట్టు ఉండేటువంటి నేత ఎవరు అనగానే మనకు బండి సంజయ్ పేరే గుర్తుకొస్తుంది. ఆ బండి సంజయ్ గురించే ఈ రోజు మన జూలై పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరీంనగర్ లో బండి సంజయ్ పుట్టిండు. రెండు వేల ఇరవై నాలుగు నుండి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నాడు. మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో కరీంనగర్ లోక్సభ నుంచి అనే ఎంపీగా ఎన్నికైనాడు. ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైండు. రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీగా ఎన్నికై కేంద్ర మంత్రి సహాయ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిండు. ఆ పదవి స్వీకరించేటప్పుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను నిస్వార్థంగా పనిచేస్తా, ఎవరి కోసం పనిచేయను, వ్యక్తుల స్వార్థం కోసం పనిచేయను, ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తా, అందరూ సమానమే అనేటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు కేవలం ఒక మతం కోసమే కొట్లాడు. నోరు తెరిస్తే మతం, నోరు తెరిస్తే విద్వేషం, నోరు తెరిస్తే ఈ వైషమ్యాలు రెచ్చగొట్టేటువంటి పద్ధతి. ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి అయినా ఆయన నోటి నుండి ప్రజల యొక్క సంక్షేమం గురించి ఒక్కరోజు మాట్లాడు, ఒక్కరోజు కూడా పార్లమెంట్ లో ప్రజల కోసం కరీంనగర్ కనీసం ఆయనను గెలిపించినటువంటి కరీంనగర్ ప్రజల కోసం ఇంతవరకు ఒక్కరోజు కూడా మాట్లాడు. స్పీకర్ గారు ఒకసారి అవకాశం ఇస్తే పాస్ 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 అని కూర్చున్నాడు. ఏ భాషలో ఎట్లా మాట్లాడాలి, ఏ విధం మీద? ఎందుకంటే మన ఎంపీకి కేంద్ర సహాయ మంత్రికి వచ్చేది మతం గురించి తప్ప ఇంకా వేరే రాదు కాబట్టి అక్కడ మతం గురించి మాట్లాడద్దు కాబట్టి ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆయన చూసి కరీంనగర్ ప్రజలు నవ్వుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ప్రోటోకాల్ కోసం కాదన్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ పాత బస్తీలో ఈ పాత బస్తీలో ఉన్న ప్రతి దేవాలయానికి ప్రత్యేక నిధులిచ్చి గల్లీ గల్లీలో పాత బస్తీ గల్లీ గల్లీలో దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ఇలా మాదుంటది. ఇక్కడ.
ఒకసారి చూడండి ఏంది ఏం జరుగుతుంది వీడియో చూస్తే. వీడియోలో బస్తీలో ప్రతి గల్లీలో ఒక పెడతా హిందూ ముస్లిం విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి మాటలు పెడితే ఎవరు వద్ద మొక్కుదాం, అందరు మొక్కుతుంటారు. కానీ ఈ విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం బండి సంజయ్ మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరు చేయడం. కేంద్రం నుండి పుష్కలంగా అగ్రనేతల అండదండలు ఉన్నాయి. ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కార్పొరేటర్ గా కరీంనగర్ లో పనిచేసి దాదాపు మూడు సార్లుగా కార్పొరేటర్ గా పనిచేసి కార్పొరేటర్ గా పనిచేసేటువంటి వ్యక్తిని ఏకదం తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్ష పదవి చేయడం వలన ఆయనకు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి, చేయాలో ఏం చేయకూడదో తెలియని పరిస్థితి. కరీంనగర్ కరీంనగర్ కార్పొరేషన్ కి సంబంధించి మాట్లాడేవాడు ఏకదంలో రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడం వల్ల ఏం చేయాలో ఎట్లా పార్టీని నడిపించాలో తెలియక కేవలం మతం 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 మీదనే ఆయన పనిచేసిండు. ఇప్పటికి కూడా అదే పనిచేసి వ్యక్తిని రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తీసి కేంద్ర మంత్రిగా చేసిండ్రు. ఇంకా ఏం అర్థం కాదు. నుంచి వెళ్ళి రాష్ట్రంకి వచ్చిండు, రాష్ట్రంకి వేయండు, ఏం చేయలేని ఆయనే రాష్ట్రానికి ఏం చేయగలుగుతాడు? రాష్ట్రంలో ఏం చేయలేని ఆయనే దేశంలో ఏం చేయగలుగుతాడు? ఒక మతం తప్ప వేరే విషయం మాట్లాడాడు. ఇంకొకటి, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర పోయి వెయ్యి మంది అన్య మతస్థులు దీనిలో పనిచేస్తున్నారు, వీళ్ళని తీసేయాలని చెప్పేసి మాట్లాడు. హోంశాఖ సహాయ మంత్రి హోదాలో దర్శనం చేసుకుని రావాల్సినటువంటి వ్యక్తి ఆయన టీటీడీ ఉద్యోగుల మీద మాట్లాడిండు. అంటే అక్కడ రాష్ట్రంలో ఉన్నది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు, జనసేన, బీజేపీ. మరి అలా శాత కావట్లేదా? స్వతంత్ర హోదా, తిరుపతి దేవస్థానం స్వతంత్ర హోదా కలిగినటువంటి అక్కడ ఒక సంస్థ పనిచేస్తున్నది టీటీడీ. మరి వాళ్ళకి శాత కావడం లేదా? శాత కావడం లేదు, టీటీడీకి శాత కావడం లేదు. ఈ శాతనైన ఆయన పోయి ఆడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కూడా మతాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసిండు బండి సంజయ్. రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ లో ఒక మాట మాట్లాడిండు. అలలో ఏకే ఫార్టీ సెవెన్ పట్టించేటువంటి ఉన్నారు, ఏకే ఫార్టీ సెవెన్ ఎట్లా పట్టుకోవాలని నేర్పిస్తున్నారు అని చెప్పేసి అదొక సంచలన వ్యాఖ్య చేసిండు. నెలల క్రితం, కరెక్ట్ గా ఐదు నెలల క్రితం ఇంకొక ఆరోపణ చేసిండు. గాంధీ కుటుంబం అంతా కూడా మతం లేదు, స్థిరమైన జాతి లేదు, గుర్తింపు లేదు, మోడీకి మాత్రం గుర్తింపు ఉంది, జాతి ఉంది, నీతి ఉంది ఇది మాట్లాడుకొచ్చిండు. ఇరవై ఐదు ఫిబ్రవరి ఎన్నికలలో ఆయన కాంగ్రెస్ పాకిస్తాన్ జట్టు అని ఏ మాట మాట్లాడినా అటు దేశాలతోనో ముస్లింలతోనో పోల్చే ప్రయత్నమే చేస్తాడు. ఒకనొక టైంలో ఆయన మసీదులతో ఊదాం, శివాలు వెళ్తే మాయి, శివాలు వెళ్తే మియ్యి అనేటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేసిండు. మన తెలంగాణ యుద్ధ నౌకగా చెప్పుకున్న మనం భావిస్తున్నటువంటి గద్దర్ను, గద్దర్ సంబంధించి కూడా అవమానించే ప్రయత్నం చేసిండు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి స్థానంలో ఉండి గద్దర్కి ఇస్తారంటే నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల ఆయనకి ఎందుకు ఇస్తాం, మేము ఇవ్వమని చెప్పేసి మాట్లాడిండు. ద్వారా గద్దర్ అభిమానులతోటి చాలా వ్యతిరేకత మూడగట్టుకున్నాడు బండి సంజయ్. బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్, దీంట్లో కూడా మరి మతం ఇంకా చొరలేదు, మతం కూడా జొరుతుందేమో చూద్దాం. బండి సంజయ్ ఏం మాట్లాడినా తన మాటల వెనుక తెలంగాణ ప్రజల బాగోగులు, సంక్షేమం ఏముంటది? హిందూ ముస్లిం మధ్య ఎట్లా పంచాయతీ పెట్టాలి, ఎట్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయాలి తప్ప ఇంకే ఏముండవు. ఇక కేంద్ర ప్రభుత్వం, కేంద్ర బీజేపీ పెద్దల బాగా ఉన్నది, అండదండలు బాగా ఉన్నాయి బండి సంజయ్. తెలంగాణ రాష్ట్రంలో మాద ఎజెండాగా ప్రభుత్వం అధికారంలోకి వస్తుందా అంటే వచ్చే దాఖలాలే లేవు. బండి సంజయ్ ఇప్పటికైనా మారి తెలంగాణ ప్రజల సంక్షేమానికి పాటుపడతాడా? మతోన్మాదం అంటూ రెచ్చిపోయి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇంకా లాగా ఉంటున్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ వీళ్ళందరి మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటాడా? ఒకవేళ అట్లే పబ్బం గడుపుకుంటుంటే తెలంగాణ ప్రజల నుంచి వెళ్ళి ఏ విధమైనటువంటి వ్యతిరేకత వస్తుందో రాబోయే కాలంలో చూద్దాం.